హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు రాజకీయమే సెపరేట్. అంచనాలకు అందని విధంగా తీర్పు ఇవ్వడం ఇక్కడ ఓటర్ల ప్రత్యేకత. రాజకీయంగానే కాదు, సినిమా రంగంలోనూ శాసించే స్థాయిలో ఉన్నారు పాలకొల్లు నియోజకవర్గ వాసులు. ఒకప్పుడు Congress పార్టీకి కంచుకోటైన పాలకొల్లులో ఇప్పటికీ వైసీపీ బోని కొట్టలేకపోయింది. టాలీవుడ్లో మకుటం లేని మహారాజులా ఉండే మెగాస్టార్ చిరంజీవి కూడా ఇక్కడ ఓడిపోక తప్పలేదు. Why not 175 అంటూ పెద్ద లక్ష్యంతో ముందుకెళ్తున్న జగన్ ఈసారి ఎలాగైనా TDP కంచుకోటకు బీటలు వారేలా చేయాలని, పాలకొల్లు కోటపైన వైకాపా జెండా ఎగరవేయాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. తూర్పున వశిష్ట గోదావరి, పరమడన భీమవరం, ఉత్తరాన ఆచంట, దక్షిణాన నరసాపురం నియోజకవర్గాలు ఉన్నాయి. పాలకొల్లు మున్సిపాలిటీలో మొత్తం 31 వార్డులు, యలమంచిలి మండలంలో 32 గ్రామాలు, పాలకొల్లు మండలంలో 27 గ్రామాలు, పోడూరు మండలంలో 8 గ్రామాలు కలిపి 67 గ్రామాలతో నియోజకవర్గం విస్తరించింది. ఈ నియోజకవర్గాల్లో మొత్తం 1,80,965 మంది ఓటర్లు ఉన్నారు. గత రెండు ఎన్నికల్లో వైసీపీ నేతలు ఇక్కడ పాగా వేయాలని చేయని ప్రయత్నాలు లేవు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సరిహద్దుగా ఉండడంతో రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. నియోజకవర్గంలో కాపులు ఓట్లే ఎక్కువగా ఉంటాయి. పాలకొల్లు నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఎప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరగగా 13 సార్లు కాపు అభ్యర్థులు గెలిచారు. 2004 వరకు TDP, Congress, వామపక్షాల మధ్య ప్రధాన పోరు జరిగింది. 7 సార్లు Congress విజయం సాధించింది. ఒక్కసారి సిపిఎం గెలిచింది. 2009లో Congress పార్టీ అభ్యర్థి బంగారు ఉషారాణి ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడు సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి పైన ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర విభజన తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో TDP తరపున ఇక్కడ నుంచి Nimmala Rama Naidu గెలుపొందారు. 2019లో జగన్ సునామీలో Nimmala Rama Naidu గెలుపు జెండా ఎగరవేసి జగన్కి సవాల్ విసిరారు. 2024లోనూ TDP గెలవబోయే మొదటి సీటు పాలకొల్లు అంటున్నారు TDP నేతలు. తనను ఓడిస్తే ఇక రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ కూడా విసిరారు. ప్రజలతో మమేకమైన నేతగా, వైసీపీ నేతలకు ధీటైన నేతగా ప్రజా సమస్యల్ని ప్రస్తావిస్తూ ఉంటారు. నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ రామానాయుడు భరోసా ఇస్తుంటారు. క్లిష్టమైన కరోనా సమయంలో కూడా ఆయన చేసిన సేవల్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నిస్తూ అధికారులను నిలదీస్తూ ఉంటారు.
గతంలో ఆచంట ఇన్ఛార్జిగా ఉన్న కావూరి శ్రీనివాస్ జడ్పీటీసీ చైర్మన్గా కూడా పనిచేశారు. తర్వాత ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు సీఎం జగన్. పాలకొల్లులో పోటీ చేసే జాబితాలో కావూరి శ్రీనివాస్తో పాటు ఇక్కడ మరికొందరు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కావూరి శ్రీనివాసును కాదని సీఎం జగన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గోడాల గోపిని నియమించారు. గత ఎన్నికల్లో నిమ్మల రామానాయుడు 18,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఓట్లే విజేతలను నిర్ణయించనున్నాయి. పొత్తుల్లో భాగంగా ఈసారి రామానాయుడికి జనసేన ఓట్లు అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంది. భారీ మెజారిటీ ఖాయం అంటున్నారు. మరోవైపు పాలకొల్లులో నేతల్లోని అసమ్మతి కూడా ఫ్యాన్ పార్టీని వెంటాడుతుంది. నియోజకవర్గం కాపుల తర్వాత తూర్పు కాపులు, గౌడ, శెట్టిబల్జీ సంఖ్యాపరంగా రెండో స్థానంలో ఉంటాయి. ఎస్సీ, మాల, వైద్య, పద్మశాలి, క్షత్రి, కమ్మ కులస్తులు కూడా గణనీయంగా ఉంటారు. గడిచిన 3 ఎన్నికల్లో కాపులే ప్రధాన పార్టీల తరఫున పోటీలో ఉన్నారు. కాపులతో పాటు బీసీల మెజారిటీ కూడా TDP కి దక్కింది. గత ఎన్నికల్లో జనసేన నేత కాపు నేతను బరిలో దించగా గున్నం నాగబాబుకు 32,984 ఓట్లు, అంటే 21.3% దక్కాయి. Congress పార్టీకి 1064 ఓట్లు, బీజేపీకి 971 ఓట్లు మాత్రమే లభించాయి. 2014 కంటే 2019 ఎన్నికల్లోనే సిట్టింగ్ ఎమ్మెల్యే రామానాయుడికి 15,000 ఓట్లకు పైగా లభించాయి. ఈసారి 30 నుంచి 40,000 మెజార్టీ వస్తుందని ధీమాగా ఉన్నారు. TDP అధినేత chandrababu naidu మాత్రం పాలకొల్లు పైన ప్రత్యేక ఫోకస్ పెట్టారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే గెలిచి చూపిస్తానంటున్నారు నిమ్మల. పాలకొల్లులో గెలుపు జగన్ ఇజ్జత్గా సవాల్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.